పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. దొంగ ఓట్లు, నకిలీ ఓట్లు సృష్టించుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధానంగా ఈసారి ఎన్నికల్లో అక్కడ గెలుపొందడానికి అడ్డదారులు తొక్కుతున్నారు అనేది. దీని మీద ఈసీ మమతా బెనర్జీకి ఒక షాక్ ఇచ్చిందని చెప్పాలి. డూప్లికేట్ ఎపిక్ నెంబర్లు ఉంటే నకిలీ ఓటర్లు ఉన్నట్లు కాదు అని తేల్చి చెప్పింది. పశ్చిమ బెంగాల్ ఓటర్ల జాబితాలో హర్యానా, గుజరాత్లకు చెందిన నకిలీ ఓటర్లను బీజేపీ చేర్చుతుంది అని చెప్పి ఎన్నికల కమిషన్ సహకరిస్తోంది అంటూ మమతా బెనర్జీ కొన్ని సంచలన ఆరోపణలు చేశారు ఇటీవల. ఈ నేపథ్యంలో ఈసీ స్పందించింది. ఎపిక్ నెంబర్లు అంటే ఓటర్ కార్డుకు సంబంధించిన ఎపిక్ నెంబర్లు ఏవైతే ఉంటాయో ఒకేలా ఉన్నంత మాత్రాన నకిలీ లేదా డూప్లికేట్ ఓటర్లు ఉన్నట్టు కాదు అని చెప్పి చెప్పుకొచ్చింది. మమతా పేరు ప్రస్తావించకుండా రెండు రాష్ట్రాల ఓటర్లకు ఒకే రకమైన ఎపిక్ నెంబర్లు ఉన్నాయంటూ మీడియాలో వచ్చిన కథనాలు, సోషల్ మీడియా పోస్టింగుల మీద పరిగణలోకి తీసుకొని కొందరు ఓటర్ల ఎపిక్ నెంబర్లు ఒకే విధంగా ఉన్న రాష్ట్రాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు, పోలింగ్ కేంద్రాలు వేర్వేరుగా ఉంటాయి. ఎపిక్ నెంబర్తో సంబంధం లేకుండా తమ సొంత రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతంలోని నియోజకవర్గాల్లో పోలింగ్ కేంద్రంలో ఓట్లు నమోదు చేసుకున్న ఏ ఓటర్ అయినా ఓటు వేయొచ్చు అని చెప్పి ఈసీ తేల్చి చెప్పింది. అంటే ఈసీకి సంబంధించిన ఎలక్టోరల్ రోల్ మేనేజ్మెంట్ ఏరోనెట్ ఈ ప్లాట్ఫామ్కు ఓటర్ల సమాచారం పంపేందుకు రెండు విభిన్న రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాలు ఒకే విధమైన ఆల్ఫా న్యూమరిక్ సిరీస్ని ఉపయోగించడం వల్ల తాజా సమస్య తలెత్తినట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో రిజిస్టర్డ్ ఓటర్ల అందరికీ కూడా ఇకపై యూనిక్ ఎపిక్ నెంబర్లు కేటాయించాలని కూడా ఈసీ నిర్ణయించింది. ఈ ప్రక్రియకు సహకరించేందుకు ఏరోనెట్ 2.0 ప్లాట్ఫామ్ని ఆధునికీకరిస్తున్నామని కూడా చెప్పింది. మొత్తం మీద మమతా రీచ్ చేసిన పాయింట్తో కొత్త నెంబర్ అయితే రాబోతుంది అందరికీ ఇక్కడి నుంచి. అంటే ఇప్పుడు ఆధార్కి ఎలాగైతే అందరికీ ఒకే నెంబర్ ఉందో, ఆధార్ ఎలాగ ఉందో, అలాగే ఇప్పుడు స్టూడెంట్స్కి ఆధార్ అని కూడా ఒక నెంబర్ ఇస్తారంటున్నారు, అవి ఎలాగుందో ఇక్కడ నుంచి ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి కూడా అందరికీ ఇంకా ఆ ఇబ్బంది లేకుండా ఒక unique code, unique number Aadhaar card కూడా, అదే ఇప్పుడు ఆధార్ కార్డు ఎలాగ యూనిక్ ఐడెంటిటీ కోడ్ ఉందో అలాగే ఓటర్ ఐడికి కూడా ఇవ్వబోతున్నారు. ఇదే కనుక జరిగితే మొత్తం ఇది మంచి నిర్ణయం. ఇక మొత్తం దేశవ్యాప్తంగా నిర్ణయం తీసుకుంటే ఎక్కడ ఇంకా నకిలీ ఓట్లు అనే దానికి ఛాన్స్ ఉండదు.